రైట్. ఇప్పుడు మీ వరకు వస్తే, ఇప్పుడు జనరల్గా ఈ ప్రజెంట్ ట్రెండ్లోనే ఏంటంటే చాలా ఫస్ట్ టైం అటెంప్ట్లో ఒక మంచి లవ్ స్క్రిప్ట్, మంచి లవ్ స్టోరీ, మంచి మ్యూజిక్, మంచి లొకేషన్స్, సీషోర్లు, కాశ్మీర్లు, ఇలాగా ఏవో ఆలోచనలు ఉంటాయి కదా నార్మల్గా.
రిలాక్స్. Yes sir.
Nice question. Yeah,
but మీరు తీసుకున్న ప్లేనే వళ్ళరి అంటే
horror,
అవును, హిస్టారికల్ వెపన్.
అదేదో ఒక వెపన్ బ్రహ్మాస్త్రం లాగా వేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది బూమెరాంగ్ లాగా.
అవునండి, బూమరాంగ్లా.
అసలు ఇలాంటి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి what is your inspiration అండి?
వన్ థింగ్, నాకు రైటింగ్ అండ్ బుక్ రీడింగ్ చాలా అడిక్షన్ ఉందండి. I read a lot, but that is not the reason.
Okay okay
నేను చిన్నప్పటి నుంచే గోస్ట్ అంటే చాలా భయపడేది. సో అది ఓవర్కమ్ చేయాలి అంటే మనం ఒక దయ్యం ఫిల్మ్ ఏదంతా చూసి మనం ఇమాజిన్ చేసుకుంటామో అదంతా ఇంకొకరికి మనం కన్వే చేస్తే ఆ భయం కొంచెం బాగుండేది, ఎంటర్టైనింగ్గా అయిపోతుంది అనేది first thought which I wanted to write. But horror ఎందుకు నేను ఫస్ట్ స్క్రిప్ట్గా స్టార్ట్ చేశాను అంటే, if I can make this, I can make any kind of films అని ఒక ఛాలెంజ్ నేనే పట్టుకున్నా.
ఓకే.
రొమాన్స్ అంటే it's like doing ఒక ఎల్కేజీ యూకేజీ.
హారర్ ఇది?
ఇది హారర్.
అవునండి, హారర్ సార్.
ఓకే. వాళ్ళ గురుగారు హారర్ చేయడానికి చాలాసార్లు ట్రై చేసి చాలాసార్లు ఫెయిల్ అయిపోయారు. రామ్ గోపాల్
ఓ
అలా ఏం లేదు, ఫెయిల్ ఏం అవ్వలేదు.
వర్మ రామ్ గోపాల్ వర్మ గారు
ఎవ్వరు చేయకముందు రాత్రి సినిమా చేశారు.
అవును, ఇప్పటికి కూడా భయం వస్తుంది.
అదే అంటున్నా. ఆయన నేను దెయ్యం సినిమా ప్రెస్ మీట్ ఉన్నప్పుడు నేను అడిగా, అసలు మనకి అసలు దెయ్యం సినిమాలు ఆడవు ఇక్కడ, ఎప్పుడు ఫెయిల్ అయ్యి.
మర్రి చెట్టు, జగన్మోహిని ఆడింది కదా అప్పట్లో, తెల్ల తెల్ల చెట్టు.
జగన్మోహన్ అది ఆయన మన ఎవరు విఠలాచార్య గారి తాలూకా ఆ ఇంపాక్ట్ ఆడిటోరియంస్ మీద ఇంకా ఉన్న రోజులు అవి.
కరెక్ట్ కరెక్ట్,
అంటే చిన్న ఫోక్లో టచ్ అవన్నీ వాటి వల్ల ఆడాయి ఆ సినిమా.
రైట్ రైట్,
ఆడింది జగన్మోహన్ ఆడడానికి.
అవును.
And more so Jayamalini comedy
Yeah, and comedy, ఈ కాళ్ళు తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టేసి.
ఓ వావ్
పెట్టేసి, అదే మన పేదరాశి పెద్దమ్మ కథల్లాంటి స్టోరీ అది. బట్ వర్మ గారు మాత్రం he could never make a success. ఇది హారర్ మీద తీశారు ఆయన చాలా డేరింగ్గా, డెలిబరేట్గా. ఒకసారి పోతే ఎందుకు పోయిందో మళ్ళీ తీస్తానని ఇంకోసారి.
యాక్చువల్గా ఆయన ఫస్ట్ ఫిలిం రాత్రి, అన్నపూర్ణలో చెప్పింది, నాగార్జున వాళ్ళ అన్నపూర్ణ వాళ్ళకి చెప్పింది రాత్రి.
వావ్.
అవును కదా, అవును
తర్వాత నాగార్జున ఎందుకు ఇది, తర్వాత ఏదైనా వేరే చెప్పొచ్చు కదా అంటే మళ్ళీ శివ చెప్పారు.
అవును. ఓకే, రాత్రి కదా మొదలు చెప్పింది.
యా,
నాగార్జున గారు వద్దన్నారని అయిపోయింది అది. ఓకే ఓకే. బట్ ఆయన మాత్రం పట్టు విధులను విక్రమార్కుడిలాగా తిరిగి బేతాళుడు చెట్టెక్కాడు టైప్లో.
ఎస్, అంటే మోర్ డైరెక్టోరియల్కి అవకాశం, మ్యూజిక్, ఎఫెక్ట్స్, బ్లాకింగ్, ఆ షార్ట్ పెట్టడమే డిఫరెంట్గా పెట్టాలి కదా, ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్గా పెట్టాలి, మూమెంటు, ట్రాలీ షర్ట్స్ అని, అది వేరే రెగ్యులర్ సినిమా చేసినట్టు పెట్టడానికి లేదు. మోర్ డైరెక్టర్ వర్క్ ఎక్కువ ఉంటుంది.
ఎస్.
ఎగ్జాక్ట్లీ. కానీ నేను ఇంకో క్వశ్చన్ ఇక్కడ, అంటే నా మైండ్లో ఉన్న ఆలోచన, కొంతమందిని చూస్తే కొన్ని ఆలోచనలు వస్తుంటాయి. నేను ఎప్పుడైనా నీ గురించి ఆలోచించుకున్నప్పుడు why this Uttej did not become a director.
Yeah, of course.
Regular ఇప్పుడు, ఎందుకంటే నీకు తెలియని క్రాఫ్ట్ ఏముంది సినిమా ఇండస్ట్రీలో?
It's small question, ఇంత ఆన్సర్ అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్.
నీకు tell me.
డైరెక్షన్ అంటే డెఫినెట్గా ఒక 1-2 ఇయర్స్ వదిలేయాలి. అంటే ఇప్పుడు ఈవెన్ పోకిరికి ముందు కూడా జగ్గుకి ఫ్లాప్లో ఉన్నప్పుడు నన్ను వదిలేయండి, 1 ఇయర్ నేను ఇంటికి రాను అని ఇంట్లో రేషన్ ఇచ్చి ఇంట్లో రెంట్ మొత్తం వదిలేసి 1 ఇయర్ వెళ్ళిపోయాడు. వెళ్ళి జగ్గు పూరి స్క్రిప్ట్ రాసుకొని వచ్చాడు.
ఎవరు? పూరి జగన్నాథ్. ఓకే.
ఏది బీయింగ్ ఏ డైరెక్టర్, ఎగ్జిస్టింగ్లో ఉన్న డైరెక్టరే 1 ఇయర్ నన్ను వదిలేయండి అని రాసి వెళ్ళిపోయి పోకిరి స్క్రిప్ట్ తీశాడు. ఇప్పుడు నేను కొత్తగా డైరెక్షన్ అని స్టార్ట్ చేస్తే ఆ టైం నేను అంటున్నాను ఒక 1-2 ఇయర్స్ నా ఫ్యామిలీని కాపాడాలి, డబ్బులు కావాలి, నేను వేరే ప్రపంచంలో ఉండాలి. ఎప్పటికప్పుడు కాదు, ఎప్పటికప్పుడే మా అమ్మ నాన్న నుంచి కానీ పద్మ దగ్గర నుంచి కానీ డబ్బులు లేవు. నేను సంపాదిస్తే రెంట్ కట్టుకోవడం, నేను సంపాదిస్తే రేషన్, మొత్తం నాదే, పిల్లలకు కానీ ఇంకోటి అంతా ఎవ్రీథింగ్ నేనే.
నువ్వే బ్రెడ్ విన్నర్.
సో ఆ భయం ఉండింది. ప్లస్ నేను డైరెక్టర్ అయిపోవడానికి కారణం ఇద్దరు, రామ్ గోపాల్ వర్మ అండ్ కృష్ణవంశీ.
ఎలాగా అవడానికి కారణం అని ఎవరి పేరైనా చెప్తారు కానీ నువ్వు అవ్వకపోవడానికి.
అంటే ఇప్పుడు అంటే మంచి డైరెక్టర్స్ ఉన్నారు ఇండస్ట్రీ నిండా కూడా, పెద్ద పెద్ద హిట్లు ఇచ్చినప్పుడు. ఇప్పుడు నిన్నే పెళ్ళాడతాలో తబ్బుకి నాగార్జునకి ఒక గొడవ అవుతుంది, ఇద్దరు బంధువులే, మేనత్త కూతురు సంబంధం అంతే కదా.
అవును.
రెండు ఫ్యామిలీస్ విడిపోయినాయి. నాగార్జున ఇంటికి వచ్చాక తబ్బుని తీసుకెళ్ళిపోయారా, మహాలక్ష్మిని తీసుకెళ్ళిపోయారు. కట్ చేస్తే కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర అమ్మాయిని లాక్కెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా, నార్మల్ డైరెక్టర్ అయినా ఒక టాప్ యాంగిల్లో ఒక జీప్ సప్ అని వచ్చి స్టేషన్లో ఆగుద్ది, లేదా లో యాంగిల్లో పెడితే ఒక జీప్ వచ్చి ఆగుద్ది నాగార్జున, లేదా వాక్యూమ్ గ్రిప్ టైర్ దగ్గర పెడితే దాంతోపాటు స్పీడ్గా కాచిగూడ స్టేషన్కి వెళ్ళి ఆగుతుంది, లేదా ఆ టువర్డ్స్ జీప్ జూమ్, ఇలా ఒక బోల్డ్ ఉంటాయి, ఎన్నైనా పెట్టొచ్చు ఆ ఎమోషన్ని బట్టి. వంశీ ఏం చేశాడంటే ఇలా కాచిగూడ రైల్వే స్టేషన్ పిల్లర్ ఉంటే పిల్లర్ కవర్ చేసి ఇలా తిప్పి కెమెరాని పెట్టి ఇలా పెడితే నాగార్జున వస్తున్నాడు. ఏంటి ఇచ్చా తిప్పి ఇట్ట తిప్పి ఇట్టి పెట్టాడు అనుకున్నాను. ఒక టీ బ్రేక్లో అన్నయ్య ఇలా పెట్టి ఇలా పెట్టారేంటి అన్న. అంటే నాగార్జున మైండ్ అలా ఉందిరా, వాడికి అర్థం కావట్లేదు. మా ఇంట్లో బంధువులు అంటారు, నా మరదలు అంటారు, నీ ఇద్దరు పెళ్లి చేసుకున్నాం తప్పేంటి, వాళ్ళు ఎప్పుడో గొడవ పడితే మాకు ఇప్పుడేంటి, 15 ఏళ్ల క్రితం గొడవ పడితే ఇప్పుడు మాకు సంబంధం ఏంటి.
కన్ఫ్యూజ్డ్గా ఉంది.
సో ఈ స్టేట్ వేవరింగ్లో ఉన్నాడు, అందుకే ఇలా ఉంది ఇలా ఉంది. అది ప్రేక్షకులకు అర్థమైందా కాదా తర్వాత అమ్మ నీ అమ్మ డైరెక్షన్ అంటే ఇదా.
వావ్.
ఇంత అర్థం కావాలా?
తర్వాత రాము గారి దగ్గరికి వెళ్తే పెడతాడు, జస్ట్ సైకిల్ వెనక నుంచి వెళ్తే తెలుగుదేశం తెలిసిపోద్ది అని ఇప్పుడు షార్ట్ చెప్తున్నాను. అప్పుడు ఒక షార్ట్ పెట్టి ఆయన కటింగ్ పాయింట్ కానీ ఆయన టేక్ ఆఫ్ షాట్ కానీ ఇప్పటికి ఎవరు పెట్టలేరేమో అనుకుంటూ ఉంటారు.
ఎస్, అది అసలు
శివాలో there is first film there is no editing, only trimming.
Oh.
Only trimming.
Editing లేదు.
లేదు. 13,000, 13,000 ఫీట్ సినిమాకి మాక్సిమం 16,000, 17,000 అంతే.
అయితే వాళ్ళ నాన్నగారికి ఏం పని చెప్పలేదు ఈయన?
ఎవరికి?
కృష్ణరాజు గారు ఎడిటర్ కదా?
కృష్ణరాజు గారు ఎడిటర్, sound engineer.
Sound engineer, okay.
So అంత ఇది.
సో వాళ్ళని చూసి భయపడి నువ్వు డైరెక్షన్
అంటే ఎంతో నేర్చుకో, it's a process అని లేటర్గా అర్థమైంది. ఓహో, డైరెక్షన్ అది ప్రాసెస్. ఇవాళ తప్పు చేస్తాం, అది రేపు చేయం కదా, తర్వాత ఎల్లుండి ప్రాపర్గా పెడతాం కదా షాట్ అన్నది నాకు ఇప్పుడు ఒక 10 years, 5 years back అర్థమైంది.
ఓకే.
కానీ మొదట్లో ఏంటంటే అమ్మో చాలా కష్టం డైరెక్షన్.
కానీ but this industry has really missed a merited director. వీళ్ళ భయాలు ఈ అన్ని, అదే నువ్వు చెప్పిన మధ్యతరగతి కష్టాలు ఉంటాయి కదా.
అది కొంత.
అమ్మ మంచం మీద ఉంది, నాన్న జైల్లో ఉన్నాడు, తమ్ముడు రోడ్ల మీద ఉన్నాడు, చెల్లికి పెళ్లి కాలేదు, ఈ సినిమా కష్టాలు ఇవి నిన్ను మొత్తం టోటల్గా
అయితే చాలా మంచి డైరెక్టర్ అయ్యేవాడిని, లేదా ఓన్లీ డైలాగ్ బోర్డు పెట్టుకున్నా కూడా దాదాపు 2 crores writer అయ్యేవాడిని. ఎందుకంటే because I నేను చదివిన పోయిటరీ కానీ అదే ధైర్యం కోసం అంటే ఒక్కటి, ఏ రోజు కూడా నేను ఈ ఆర్ట్ క్రాఫ్ట్కి దూరంగా ఉండాల, ఇందులోనే బ్రతికా, ఇందులోనే ఉన్నా.
మరి అదే నేను
ఫిలిం ఇన్స్టిట్యూట్ కానివ్వండి, డబ్బింగ్ కానివ్వండి, సినిమా కానివ్వండి, నాటకం కానివ్వండి, stage, anything I'm doing.
అన్నాను, నువ్వు దేన్ని మిస్ అవ్వకుండా అన్నిటినీ ఎంజాయ్ చేస్తూ.
Yes, I enjoy. నాకు కంప్లైంట్ లేదు, రిగ్రెట్స్ లేవు.
రిగ్రెట్స్ నువ్వు ఎప్పుడు ఆక్యుపైడ్గా ఉంటావు.
లేవు, లేవు. చిరంజీవి గారి యాడ్స్కి వర్క్ చేశాను.
అవును.
నవరత్న యాడ్, థమ్స్అప్ యాడ్ చేస్తా ఉంటే Prahlad Kakkad is a great ad director. ఆయన నన్ను ఈ కుర్రాడిని నాతో పంపిస్తారా చిరంజీవి గారు అని ఆయన అడిగితే, అయ్యో వాడు ఇక్కడ యాక్టర్, వాడు నాకు హెల్పింగ్ కోసం వచ్చాడు. So
It's really great things చెప్పుకోవడానికి.